అందరూ ఎవరైనా ఏమన్నా ఎవరైనా సరే.
తగిటిమిట తలగిడితో తుమ్మ చెక్క సారా ఇరన్నా, దీనికంత కైపాయిరన్నా, చెక్క చెక్క సారా దాగి చాలా మంది పోయినారన్నా, కర్ణాటక సారా ఇదయి కదిరిలోనే పోయినారన్నా.
ఆహా కొడక.
బెల్లము తెచ్చింది బెంగళూరులో, చెక్క తెచ్చింది చెక్కోలపల్లి, సారాయి వండింది సింగళ్ళపల్లి, బాండ్లు తెచ్చింది బంగారుపాలెం, నీళ్లు తెచ్చింది నిమ్మలపల్లి, ఊరేసింది ఊరువాయి, పొయ్యి పెట్టింది పొద్దుటూరు, కట్టెలు తెచ్చింది కాకినాడ, బట్టి పెట్టింది బట్టేపల్లె, దింపింది దిగువ తిరుపతి, కలరేసింది కదిరి, రాయిచ్చింది రాయచోటి, ఖాయం చేసింది కరీంనగర్.
ఆహా.
నిజము తెలిపింది నిజము బాధ, గుట్టు తెలిపిండేది గుంతకల్లు, దాచిపెట్టింది ధర్మారం, కనుక్కుంది కన్యాకుమారి, దాచిపెట్టింది ధర్మారం, కేసు పెట్టింది కేరళ, తాగినారో తనకల్లో తిక్కెక్కింది తిమ్మమ్మర్మాను, కోపం వచ్చింది కోలారు, రగడ పెట్టుకుంది రాయలసీమ, తగులుకున్న తమిళనాడులో మరణించి మంత్రాలయం, దానమైన తోరణాలు కాడగోరు కట్టింది గోరంట్లలో, తుమ్మ చెక్క సారాయి దానికి ఎంత పౌరనా. మాదిగోళ్ళు మర్చిపోయి తాగారు, మాదిగోళ్ళు మర్చిపోయి తాగారు, మంగళోళ్ళు మధురంగా తాగారు, సాకలోళ్ళు సల్ల తాగారు, కోమటోళ్ళు కొట్టాడు తాగారు, కపోలు మాత్రం కరెక్ట్ ఆడారు, నాయలు నమ్మకంగా తాగారు, ఈడు వాళ్ళు ఇంట్రెస్ట్ గా వాడారు, వకీళ్ళు ఓపికగా తాగారు, డ్రైవర్లు ధైర్యంగా వాడారు, కండకట్టలు ఏమో కమ్మంగా వాడారు, చెకింగ్లు చెక్ చేసి వాడారు, మెకానిక్లు మేలుమంది తాగారు, పోలీసులు మాత్రమే పోట్లాడు తాగారు. రాష్ట్రపతి రాత్రిపూట తాగా, ముఖ్యమంత్రి ముఖ్యంగా వాడా, కలెక్టర్లు కాసింత తాగారు, మినిస్టర్లు మీడియంగా వాడారు. తగిలినది మిగిలినది ఎమ్మెల్యే ఎస్ఐ ఎగురుకుంటా ఎగురుకుంటా తాగినారన్నా. ముతక సారాయి దానికి ఎంత పౌరున్నా. తడం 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 తలం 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 నేసేవాళ్ళు నెంబర్ వన్ గా వాడారు.
తోటలు మాత్రం త్వరగా తాగేశారు, సాయిబులు మాత్రం సలా కొట్టు తాగారు, బలిజోళ్ళు మాత్రం బాగా తాగారు, పట్రోళ్ళు పట్ట పగులే తాగారు, కుర్రవాళ్ళన్నా కుదురుగా తాగారు, సుఖాలోళ్ళు బాగా సుఖంగా తాగారు, బాపనోళ్ళు బలంగా వాడారు, గవర్నమెంట్ వాళ్ళు గమ్మత్తుగా తాగారు, డాక్టర్లు దౌర్జన్యంగా తాగారు, గొల్లోళ్ళు మాత్రం గోడుకుని తాగారు, బాయిలు భయపడి తాగారు, గంగమేళ్ళు గ్యారెంటీ వాడారు, పూసలోళ్ళు ఫుల్లుగా తాగారు, ఎరుకులోళ్ళు ఎత్తుకొని తాగారు, ఆచార్యులు అందుకొని తాగారు, ఒడ్డోళ్ళు వాడిగా తాగారు, గుడ్డోళ్ళు గుడుక్కుని తాగారు, టీచర్లు స్టిల్గా తాగారు, హెడ్ మాస్టర్లు వేడి వేడి తాగారు, లెక్చరర్లు బాగా లైట్గా తాగారు, ప్రిన్సిపాల్ పిస్తేదిగా తాగారు, టెలిఫోన్లు తెలివిగా తాగారు, మున్సిపాలిటీ వాళ్ళు ముందే తాగారు, దూదాకులో దూగిట్లు పెట్టుకుని తాగారు, బారోళ్ళు భద్రంగా తాగారు, సాలోళ్ళు సంతోషంగా తాగారు, బ్రాహ్మణులు బ్రహ్మాండంగా తాగారు, వ్యాపారస్తులు ఏమి తెలియకుండా తాగారు, బారోళ్ళు భద్రంగా తాగారు, బ్యాంకు మేనేజర్లు బ్లాక్ బ్లాకే తాగేసినారు, నల్లచెరువు దాళ్ళమోళ్ళు దెంగపోయి తాగేసినారు.
ఆయప్ప శంకరన్న
బ్రాండ్ షాపులు ఎట్లా?
నువ్వు గమ్మునుండి, ఆయన పాడతాను.
బారోలు భద్రంగా తాగినారయ్యా, బారోలు భద్రంగా తాగారు, నల్లచెరువు దాళ్ళమోళ్ళు దెంగపోయి తాగినారు. కుమ్మరోలు కూర్చొని తాగారు, అరవోళ్ళు అరకన తాగారు, ఉప్పరోళ్ళు ఊపుకొని తాగారు, నల్లచెరువు దాళ్ళమోళ్ళు డెంకపోయి తాగేసినారు, బ్యాంకు మేనేజర్లు బ్లాక్ బ్లాకే తాగేసినారు.
అందరినీ.
దానికి అంత పవరన్నా. చెవుల కమ్మల బాయ్, తాలుబొట్లు బాయ్, భూములు పోయినా సారాయి బ్రాంది నాశనం కాదు. కర్ణాటక మందు వాడినారంటే కాళ్ళు పట్టపోతున్నాయంట, నాటి సారా తాగినారంటే నరాలు దెబ్బతింటున్నాయి, ఎర్ర మందు వాడినారంటే ఏటికి ఎగిరిపోతారు నైనా, ఎండలు ఎక్కువైనాయి అన్న దయచేసి తాగద్దండి, దయచేసి తాగండి అన్నా. మావటాల బ్రాంది, మావటాల బ్రాంది, మావటాల బ్రాంది.
నీకైతే మందు లేదు.
అన్న.